Hi, I'm Nanditha, I'm a dietitian. ఈరోజు మనము జాంపండు గురించి డిస్కస్ చేద్దాం. డయాబెటీస్ ఉన్న వాళ్ళు జాంపండు తినచ్చా తినొద్దా అనే డౌట్ చాలా మందికి ఉంటుంది. ఎందుకంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కొన్ని కొన్ని ఫ్రూట్ అండ్ ఫుడ్ రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఎందుకంటే గ్లూకోజ్ లెవెల్ స్పైక్ అవుతాయి కాబట్టి కొన్ని కొన్ని ఫుడ్స్ తీసుకుంటే, కొన్ని కొన్ని ఫ్రక్ ఫ్రక్టోజ్ రిచ్ ఫుడ్స్ కానీ కొన్ని ఫుడ్స్ ఏంటంటే ఇమ్మీడియట్గా సింపుల్ షుగర్స్ అనేటివి ఇంపు ఇమ్మీడియట్గా ఆ షుగర్ లెవెల్స్ స్పైక్ చేస్తాయి. కాబట్టి డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కొన్ని కొన్ని ఫుడ్ ఫుడ్ రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. కాబట్టి చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే జామ పండు తినొచ్చా, డయాబెటీస్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చా? దీనికి ఆన్సర్ వచ్చి ఎస్, డయా డయాబెటీస్ ఉన్న వాళ్ళు జామ పండు తీసుకోవచ్చు. ఎందుకంటే జామ పండులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది అండ్ గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది కూడా చాలా తక్కువగా ఉంటుంది. సో గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది, దాంట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది అండ్ క్యాలరీస్ కూడా తక్కువగా వస్తాయి. అండ్ ఏంటంటే జామ పండులో మనకి మనకు కావాల్సినంత విటమిన్ సి చాలా బాగా దొరుకుతుంది. సో మన బాడీకి daily forty mg to sixty mg వరకు మనకు వైటమిన్ సి అనేది ఇంపార్టెంట్. ఆ వైటమిన్ సి మనం ఒక జామ పండు ఒక జామ పండు కానీ లేకపోతే హాఫ్ జామ పండు కానీ తీసుకుంటే మనకు ఒక డైలీకి కావాల్సిన వైటమిన్ సి అనేది మనకు వస్తుంది. అండ్ దీంట్లో ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి షుగర్ లెవెల్స్ అనేటివి ఫ్లక్చువేట్ అవ్వవు. దీంతో పాటు క్యాలరీస్ కూడా తక్కువగా ఉంటాయి కాబట్టి మనము గ్లూకోజ్ లెవెల్స్ ఇమీడియట్గా స్పైక్ అవ్వకుండా నార్మల్ రేంజెస్లో ఉండడానికి గోవా అనేది, జామ పండు అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట. కానీ డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఎక్కువగా ఏం చేయాలి అంటే, డయాబెటీస్ ఉన్నప్పుడు మన క్యాలరీ కౌంట్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తీసుకున్నప్పటి నుంచి నైట్ డిన్నర్ తీసుకునేంత వరకు మనం ఎన్ని క్యాలరీస్ కన్జ్యూమ్ చేస్తున్నాం, మన ఫిజికల్ ఎక్సర్సైజ్ ఎలా ఉంది, ఫిజికల్ యాక్టివిటీ అనేది ఎలా ఉంది, మన మెటబాలిక్ రేట్ ఎలా ఉంది, మన ఇన్సులిన్ సెన్సిటివిటీ అనేది ఎలా ఉంది, సో మనం తీసుకున్న ఫుడ్, మన ఫిజికల్ ఎక్సర్సైజ్ ఇవన్నీ చూసుకొని డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఫుడ్ ఇంటేక్ తీసుకుంటే గ్లూకోజ్ లెవెల్స్ స్పైక్ అవ్వకుండా ఎప్పుడు నార్మల్ చేసుకోవచ్చు. సో ఫ్రూట్స్లో గోవా అనేది ఇంక్లూడెడ్. ఎనీ ఫ్రూట్ ఫ్రూట్ అనేది తీసుకోవచ్చు అనమాట. అంటే జామ పండు కానీ ఇలా తీసుకోవచ్చు, బట్ గ్యాప్ ఇవ్వాలి. ఎందుకంటే ఒకేసారి ఫుడ్ తీసుకున్న తర్వాత ఫ్రూట్ తీసుకుంటే కొంతమందికి ఎసిడిటీ కూడా వస్తుంది, గ్యాస్ట్రిక్ వస్తుంది, అబ్జార్ప్షన్ సరిగా ఉండదు, ప్లస్ క్యాలరీస్ ఉంటాయి కాబట్టి ఫుడ్కి ఫుడ్కి గ్యాప్ ఇవ్వాలి, టూ అవర్స్కి ఒకసారి తీసుకోవాలి, నిదానంగా తినాలి. అండ్ మనము ఎక్కువగా హోల్ గ్రెయిన్స్ ఇలాంటివి, whole grains fibre rich foods తీసుకుంటే కూడా డయాబెటీస్ని కంట్రోల్ చేసుకోవచ్చు. అండ్ జామ పండు డైలీ కూడా తీసుకోవచ్చు. దీనివల్ల మనకి హెల్త్గా హెల్త్ పరంగా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ స్కిన్ మనకి ఇమ్యూనిటీ బూస్టర్, జామ పండులో విటమిన్ సి ఉంటుంది కాబట్టి ఇమ్యూనిటీ అనేది నేచురల్గా బూస్ట్ అవుతుంది. అండ్ మనకి డిసీజెస్ని రాకుండా ప్రివెంట్ చేయడానికి కూడా గోవా బాగా పనిచేస్తుంది. సో చాలామంది చెప్తూ ఉంటారు లైక్ మనకి గోవా అనేది అవైలబిలిటీ ఉన్న ఫ్రూట్, అండ్ మనకి చాలా రీజనబుల్ ప్రైస్కి కూడా దొరుకుతుంది. అందరూ తినచ్చు, డయాబెటిక్ వాళ్ళు కూడా తినచ్చు. అది మనకి చాలా అన్ని కంపేర్ టు అదర్ అదర్ మిగతా వాటితో పోలిస్తే విటమిన్ సి అనేది కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి డైలీ కన్జ్యూమ్ చేయొచ్చు.